ఇది ఒక కుప్ప వేసాము, అది ఫార్వర్డ్ డైరెక్షన్లో తిరుగుతుంది tractor. Next reverse by reverse డైరెక్షన్లో తిప్పుతాడు. సో దానికి ఏమవుతుందంటే ద మొత్తం చేనంతా కదిలి గింజను వదిలి విదిలించుకొని చేనంతా బయటకు వస్తే విత్తనం కిందకి వెళ్తుంది. సో ఇది వేరే రకం కాబట్టి సేమ్ ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో అదే రకం ఇక్కడ సేమ్ ఉంది. అదే రకం ఏంటంటే రత్నచోడి. నాకు ఈ పని చేసే వాళ్ళు ఏంటంటే ఖాళీగా ఉండకుండా అగైన్ ఇంకొక వాయి పెడుతున్నాం. ఇక్కడ వాయి అంటాం, వంటల్లో కూడా అంటాం కదా, వాయి ఒక వాయి అవుతుంది, రెండు వాయిలు అవుతుంది, రెండో వాయి అని. అలాగే దీన్ని కూడా ఇక్కడ మేము వాయి అని పిలుస్తాము. సో సేమ్ సీడ్ కాబట్టి రత్నచోడి కాబట్టి ఇక్కడ మధ్యలో పెట్టాం. యాక్చువల్గా ఎందుకు ఇక్కడ ఇందులో ఎందుకు పెట్టలేదంటే ఇందులో వేరే గింజలు ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి. సో పాడవకుండా పక్క మడిలో వేస్తున్నాం.